ట్రంప్కి భారతదేశం వల్ల, చైనా వల్ల, రష్యా వల్ల మండుతుంది, అది వేరే. కానీ సొంత దేశంలోనే చాలామంది ఆర్థికవేత్తలు, కొంతమంది కుబేరులు, కొంతమంది అమెరికా మీద ప్రేమ ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పుడు బాగా మండే విధంగా ప్రవర్తిస్తున్నారు. అందులో జాన్ బాల్టన్ ఒకరు. నిన్న జాన్ బాల్టన్ నిన్న మొన్న అంతకుముందు కూడా ట్రంప్ని విమర్శించాడు. ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్పై సుంకాలు విధిస్తే మరి చైనా ఏం కొంటుంది? నీరు కొంటుందా? చైనా కూడా చమురే కొంటుంది కదా, పైగా భారతదేశం కంటే ఎక్కువ కొంటుంది కదా, మరి ఎందుకు చైనా మీద సుంకాలు విధించడం లేదు? ఇదేం పద్ధతి, ఇదేమి ద్వంద్వ వైఖరి అన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు అమెరికా ట్రంప్ ఏం చేశాడంటే, ఈ FBI director ఉన్నాడు కదా మన కాష్ పటేల్, ఆయన ఏమొచ్చేసి FBI దాడులు చేస్తున్నారు ఇప్పుడు అక్కడ ఆయన ఇంట్లో. ఆయన ఇంట్లో దాడులు చేసినా కూడా ఆయన ఇంకా తగ్గడం లేదు. అసలు ట్రంప్ అలస్కాలో పుతిన్తో ఎందుకు భేటీ అయ్యాడు? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగడానికే కదా. మరి ఎందుకు ఆ యుద్ధం ఆగడం లేదు? ఎందుకంటే పుతిన్ ట్రంప్ని అస్సలు లక్ష్య పెట్టడం లేదు. పైగా ఇప్పుడు పుతిన్ మొత్తం యుక్రెయిన్ మొత్తం తన భూభాగంలో కలిసిపోయే వరకు యుద్ధాన్ని అయితే ఆపడు, దానిలో ఎటువంటి పురోగతి ఉండదు. ట్రంప్ మాట ఎవరు పట్టించుకోవడం లేదు. ఇటువైపు మోదీ పట్టించుకోడు, అటువైపు పుతిన్ పట్టించుకోడు. ట్రంప్కి ఏమొచ్చేసి నోబెల్ శాంతి బహుమతి కావాలి, అది వచ్చినంత వరకు ఇలా సమావేశాలు నిర్వహిస్తూనే ఉంటాడు. కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధం మాత్రం ఆగదు అంటూ ఆయన ఇంట్లో FBI అధికారులు దాడులు చేస్తున్నప్పుడే, అంటే IT దాడులు చేస్తున్నప్పుడు కూడా ఇంకా ఆయన ట్రంప్ని విమర్శిస్తూనే ఉన్నాడు. ఒకవైపు ఏమొచ్చేసి ఇటు చైనా ఏమొచ్చేసి SCO సదస్సుకేమో అన్ని సిద్ధం చేస్తుంది. దానికి మోదీ, పుతిన్ అందరూ వెళ్తున్నారు. మా దగ్గర ఇప్పుడు 20 మంది దేశాధినేతలు వస్తారు, ఇది ప్రపంచ చరిత్రలో మిగిలిపోయే సదస్సు అవుతుందంటూ ఇప్పటికే చైనా చేసినటువంటి ప్రకటనకి ట్రంప్కి విపరీతంగా మండిపోతుంది. అలాంటిది ఇప్పుడు సొంత నేతలు ఏమొచ్చేసి ఈ విధంగా చేస్తుంటే ఇంకా మండదా మరి?